Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే ఎంతో పోషకాలు కలిగి ఉన్న వామాకు పచ్చడి అయితే చేసుకోబోతున్నాం అండి. ఈ వామాకు పచ్చడి ప్రతి ఒక్కరూ వారానికి ఒక రోజైనా రెండు రోజులైనా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే జలుబు చేసినప్పుడు కానీ, దగ్గు వచ్చినప్పుడు కానీ, ఆయాసం కానీ, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు కానీ ఎక్కువగా తీసుకోవటం వల్ల వీటి నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది. ఈ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చిన్న ఆకు నాటుకుంటే చాలు, పెద్ద చెట్ల కింద వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దారండి. ముందుగా అయితే వామాకుల్ని ఇలాగా తెంచుకోవాలి. కొమ్మ నుంచి ఆకులు ఆకులుగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఒక లోతు గిన్నెలోని నీళ్ళు ఎక్కువ వేసుకొని ఆకులు మునిగినంత వరకు వేసుకోవాలి. ఎందుకంటే ఆకుల మీద డస్ట్ ఏదైనా ఉన్నా కూడా క్లీన్ అయిపోద్ది. ఇలాగా ఒక రెండు నిమిషాల పాటు నీటిలో ఉంచుకొని ఒక్కొక్క ఆకుకి కూడా దూసి ఏమీ లేకుండా, అదే మట్టి ఏమీ లేకుండా ఇలా శుభ్రంగా కడిగేసుకొని చేతితో అయితే ఇలాగా గట్టిగా నొక్కుకొని నీళ్ళు లేకుండా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదేవిధంగా. లేదంటే మనకి స్టెయినర్ ఉందనుకోండి, స్టెయినర్లో కూడా వడకట్టేసుకోవచ్చు. ఇక్కడైతే ఆకులు శుభ్రం చేసి నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటని చూద్దామండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ యాడ్ చేయకుండానే ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు అయితే వేసుకున్నాను. ఈ నువ్వులు అయితే ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదే నువ్వుల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులు అయితే బాగా వేయించేసుకున్నాం అనుకోండి, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. మరీ నల్లగా కాకుండా లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. ఒక నిమిషం మంచి స్మెల్ వస్తుంది నువ్వులు వేగేటప్పుడు. ఆ టైంలో మనం నువ్వులు అనేది ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు అదే కళాయిలోనే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తంగా నేనైతే నువ్వుల నూనె తీసుకున్నానండి. ఒక స్పూను నువ్వుల నూనె అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను ధనియాలు, కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు. వీటిని బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సాయి మినపప్పు ఉంటుంది కదా, అదొక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ మిరియాలు, అలాగే కారం సరిపడగా మనం ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఏడు నుంచి ఎనిమిది వరకు కాశ్మీర్ చిల్లీ కాయలు అయితే వేసుకున్నాను. ఇవి చాలా ఘాటుగా ఉంటాయండి. నేనైతే ఇక్కడ తీసుకునే పచ్చడి క్వాంటిటీకి ఎనిమిది ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. వీటిని కూడా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా కలర్ మారింది కదా, ఇందులోనైతే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. వాటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అవి కూడా బాగా వేగిపోయిందండి పోపు అనేది. వీటిని కూడా అదే ప్లేట్లో నువ్వులు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి అయితే మార్చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోని ఒక అర స్పూను నూనె వేసుకొని కడిగి పెట్టుకున్న వామాకు ఉంది కదండి, ఆ వామాకును వేసేసుకోవాలి. ఈ వామాకు వేగేటప్పుడు అయితే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది, అరోమా అయితే సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ వామాకులు కూడా బాగా వేయించేసుకోవాలి. మనకి ఇందులోని వామాకులో నీరు అనేది ఉంటుంది కదండి, నీరు అనేది మనకి దగ్గరికి అయినంత వరకు, నీళ్ళు లేకుండా పొడిగా అయినంత వరకు కూడా మనం వామాకులు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు కూడా వేసుకున్నాను. వామాకుల్ని చింతపండుని రెండింటిని కలిపి బాగా వేయించేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, వామాకులో ఉన్న నీరంతా కూడా తేమ దగ్గరికి అయిపోతుంది. ఇలా వేయించేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. లేదు అంటే దగ్గరుండి కూడా మంట ఐలో పెట్టి వేయించుకున్నా కూడా త్వరగా వేగిపోతుందండి వామాకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో నేనైతే ఒక రెండు కరివేపాకు రెబ్బలు కరివేపాకు అనేది కూడా వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే చాలు, మనకి వామాకు అనేది బాగా దగ్గర పడిపోతుంది. చూసారు కదా, కలర్ మారి మనకి వామాకు అయితే నీరు కూడా తగ్గిపోయిందండి, బాగానే డ్రైగా కూడా అయిపోయింది. అలాగే ఇంకొక రెండు నిమిషాల పాటు కొద్దిగా వేయించుకున్నాం అనుకోండి మంట హైలో పెట్టుకొని, ఇంకా బాగా వేగుతుంది అనమాట వామాకు. ఇలాగైతే నేను వేయించేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే మనకి వామాకు అనేది డ్రైగా అయిపోయింది కదండి పూర్తిగాన. చింతపండు కూడా బాగా మగ్గిపోయింది మెత్తగాన. ఇప్పుడు వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోని ముందుగా వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదండి, ధనియాలు, వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, మినపప్పు, శనగపప్పు, వీటిలన్నిటిని కూడా వేసేసి మనం కోర్స్గా పిండి పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కోర్స్గా మనము పిండి పట్టేసుకున్నాం అనుకోండి మిక్సీలోని. చూసారు కదా, ఇక్కడైతే ఒక రెండు మూడు సార్లు నేనైతే మిక్సీ జార్ని ఇలా తిప్పుకోవడం కోర్స్గా అయితే పిండి పట్టించేసుకున్నానండి. ఇందులో స్పూన్తోనైతే అటు ఇటు కలిపేసుకోవాలి, మనకి అంటికిపోయినట్టు ఉంటుంది కదా అడుగుని. ఇప్పుడు ఇందులో ఇలా కలిపేసుకున్న తర్వాత వామాకులు అయితే వేయించుకున్నాం కదా, వామాకులు చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు కూడా ఇక్కడ వేసేసుకోవాలండి. నేనైతే ఒక అర టీ స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. మనకి ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేయవసరం లేదండి, ఎందుకంటే వామాకులో తడి ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఇక్కడైతే నేను వామాకు వేసేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ పట్టించాను కదా, ఒక గిన్నెలోకి అయితే మార్చేసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి మార్చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు అనేది వేసేసుకుందాం అండి. మరొక రెండు స్పూన్లు అదే కళాయిలోని నువ్వుల నూనె అయితే వేసుకున్నాను. నూనె హీట్ అయిన తర్వాత అందులోని ఒక పావు టీ స్పూను ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూను సాయమినపప్పు, ఒక పావు టీ స్పూను పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగంత కరివేపాకు. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా బాగా వేయించేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకుని అనుకోండి, మనకి తాలింపు అనేది మంచి వాసన వస్తుంది కదా, కలర్ మారి, అంతవరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు తాలింపు వేగిపోయిన తర్వాత ఇందులోని మనం ఒక పావు టీ స్పూన్ కానీ అర టీ స్పూన్ కానీ ఇంగువ అనేది వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక పావు టీ స్పూన్ ఇంగువ అయితే వేసుకున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల కూడా పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇంగువ వేసాక కూడా ఒక పది సెకండ్లు అటు ఇటు కలిపేసుకోవాలి. మనకి తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న పచ్చడి ఉంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత పచ్చడిలోనైతే వేసేసుకుందామండి. ఇప్పుడైతే మనకి వామాకు పచ్చడి అయితే రెడీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీకి, దోశకి, చపాతీకి, అన్నానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా అయితే జలుబు ఉండేటప్పుడు, దగ్గు ఉండేటప్పుడు తీసుకోవడం వల్ల చాలా ఉపశమనం కలుగుతుందండి. కిడ్నీలో రాళ్ళు కూడా తగ్గిస్తుంది. ఎవరికైనా తెలియకపోతే ఈ పచ్చడి అయితే ట్రై చేయండి. నేను చేసిన పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye.